ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదకొండు నుంచి వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం కొండపై స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం కన్నుల పండువగా జరిగింది. ముందుగా గజవాహనంపై స్వామివారిని ఆలయ తిరువీధుల్లో ఊరేగించి తిరుకళ్యాణ మహోత్సవం నిర్వహించారు. అనంతరం కళ్యాణ మండపంలో అర్చకులు స్వామి అమ్మవార్లను అధిష్ఠింపచేసి కళ్యాణ ఘట్టాన్ని ప్రారంభించారు. స్వామివారి తిరుకళ్యాణానికి ప్రభుత్వం తరపున మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు.
వైవస్వతమన్వంతరే మత్స్య కూర్మ వరాహ నారసింహ భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కల్కి దశావతారాణం మధ్యే.
శ్రీమదాది విష్ణోర్మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ దశావతారాణాం మధ్యే.
వేద పండితుల మంత్రోచ్చారణలు, వేద పారాయణాలు, మంగళ వాయిద్యాల మధ్య నరసింహస్వామివారు లక్ష్మీ అమ్మవారి మెడలో మాంగళ్యధారణ చేశారు. ఆ సమయంలో ఆలయ తిరువీధుల ప్రాంగణం నమో నారసింహ, జై నారసింహ, గోవింద నామస్మరణతో మార్మోగింది. స్వామి అమ్మవార్ల కళ్యాణ ఘట్టాన్ని తిలకించిన భక్తులు ఆనంద పరవశులయ్యారు.
గోవిందా.
గోపాం పుష్పం గోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్.
పుష్పం.
ఆలయ పునర్నిర్మాణం తర్వాత రెండోసారి ఈ వేడుకలు జరగడంతో అధికారులు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. స్వామివారి కళ్యాణం కొండపై ఆలయ సన్నిధిలో నిర్వహించడంతో భక్తులు, స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ మాడవీధులు భక్తులతో నిండిపోయాయి.